Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం mangalagiriలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి ఒక మంచి వీడియో చేశానండి. శ్రీరామనవమి సందర్భంగా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వాళ్ళు kanchi pattu sareesపై, ఆరణి పట్టు శారీస్పై, dharmavaram pattu sareesపై flat thirty percent discount sale పెట్టారండి. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ offer వచ్చేసి మార్చి సెవెంటీన్త్ వరకే ఉంటుంది కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, ఇలాంటి కొత్త కొత్త videos కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూస్తున్నప్పుడు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiriలో స్పెషల్గా kanchi, ఆరణి, ధర్మవరం పట్టు చీరలు మనం ఫస్ట్ ఫ్లోర్లో స్టార్ట్ చేసాము. పట్టు చీరల విభాగం ప్రారంభోత్సవం చేసాం సందర్భంగా అమ్మలందరికీ ఇస్తున్నాం. సీతా కళ్యాణం వరకు పదిహేడవ తారీఖు శ్రీరామనవమి, సీతారామచంద్రుల కళ్యాణం చేసుకునేంత వరకు కూడా థర్టీ పర్సెంట్ offerతో ముప్పై పర్సెంట్ kanchi pattu చీరలకి స్పెషల్ discount ఇస్తున్నారు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiriలో. బ్రైడల్ కలెక్షన్, పెళ్లి పట్టు చీరలు, శుభకార్యాలకి వాడుకోవటానికి పట్టు చీరలు, గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, కొత్త కొత్త రంగులతో లేటెస్ట్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉంటుంది. మనం ఉగాది నుంచి ప్రారంభించాము, చీరలు అయిపోయినాయి, మళ్ళీ కొత్తగా వచ్చినాయి చీరలు. ఇదిగోండి, ఇది కొత్తది, మస్టర్డ్ కలర్కి మజంతా కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చి చాలా గ్రాండ్గా వచ్చింది. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ అన్నీ కూడా అమ్మలందరూ మంచిగా ఆదరిస్తున్నారు. థర్టీ పర్సెంట్ offer అంటే బాగా తీసుకుంటున్నారు. అయిపోతున్నాయి చీరలు, మళ్ళీ మళ్ళీ తెప్పిస్తూనే ఉన్నాం. ఇలా స్పెషల్గా ఉంటుంది. పదిహేడవ తారీఖు వరకు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiriలో kanchi pattu చీరల మీద థర్టీ పర్సెంట్ discount. పదివేల రూపాయల చీరకి మీకు సెవెన్ థౌజండ్ రూపీస్కే వస్తుంది. ఈ చీర ధర ఆరు వేల ఐదు వందలు, six thousand five hundred rupees. దీనికి మీకు ఆరు వేల ఐదు వందలు అంటే పద్దెనిమిది వందలు, పదిహేను, పంతొమ్మిది వందల యాభై, రెండు వేల రూపాయలు తగ్గుతుంది. ఆరు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందల రూపాయలకు వస్తుంది ఈ చీర. స్పెషల్గా ఉంటాయి, గ్రాండ్గా అనిపిస్తాయి, రిచ్ లుక్ ఉంటుంది. ప్రతి చీర అద్భుతంగా ఉండేటట్లుగా పడుగు పేక పట్టు బై పట్టు వచ్చి ఫుల్ టిష్యూతో బ్రైడల్ కలెక్షన్ శారీస్. ఇదిగోండి, ఇది కొత్త రంగు, కొత్త కొత్తగా రంగులు చేయించాం, మనమే డైయింగ్ చేయిస్తాం. ఇది bottle green colour sari. Bottle green కలర్కి రాణి పింక్ది పళ్ళు బ్లౌజ్. చాలా డిఫరెన్స్గా కొత్తగా అనిపించాలి, డిఫరెంట్గా అనిపించేటట్లుగా. ఈ బోర్డర్స్ చూసుకోండి, రాణి కలరు, నావీ బ్లూ, వైలెట్ ఇలాంటివే వస్తాయి హ్యాండ్లూమ్ శారీస్లో. కానీ మనం కొన్ని కొన్ని వేరువేరుగా చేయించాము. గ్రీన్ కలర్ బోర్డర్ వచ్చేది, రెడ్ బార్డర్ వచ్చేది, magenta border, purple colour, snuff colour border వచ్చేది. ఇది చూడండి, ఎయిట్ థౌజండ్ ఇది, సెవెన్ త్రిబుల్ నైన్, ఏడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఎనిమిది వేల రూపాయల చీర. పట్టు ప్యూర్ సిల్వర్ జరీతో ఆరణి పట్టు చీర ఇది. ఎనిమిది వేల రూపాయల చీర రెండు వేల నాలుగు వందల రూపాయలు తగ్గుతుంది మీకు. ఐదు వేల ఆరు వందల రూపాయలకే వస్తుంది ఈ చీర. చాలా గ్రాండ్గా ఉంటుంది. బేబీ పింక్కి మెరూన్ కలర్ బార్డరు, పళ్ళు బ్లౌజ్తో స్పెషల్గా చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri లో పట్టు చీరలు, లేటెస్ట్ వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా ప్రత్యేకంగా పట్టు చీరల నిలయం మనం ప్రారంభించాం కాబట్టి మనం kanchi ఆరణి ధర్మవరంలో మగ్గాలు పెట్టాం. ప్యూర్ kanchi పట్టు చీర, వనమాలి బ్రాండ్, మన సొంతం భారతదేశంలో మనం రిజిస్టర్ చేయించుకున్నాం. అది వనమాలి బ్రాండ్ శారీస్ వస్తాయి. ఇవి ధర్మవరం చీరలు, kanchi చీరలు, ఆరణి చీరలు, పట్టు చీరలు. స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్ అన్నీ కూడా చాలా గ్రాండ్గా వర్క్ చేసినట్లుగానే వస్తుంది చీర, అంత మంచిగా ఉంటుంది. స్టైలిష్ కలర్, పీచ్ కలర్ ఇది. పీచ్ కలర్కి డిజైనర్ శారీ లాగా చేసి పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, టిష్యూ బ్లౌజ్ వస్తుంది. దీని మీద మీరు వర్క్ చేయించుకోవచ్చు, రూబీ క్లాత్ లైనింగ్ వేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా అనిపిస్తాయి. థర్టీ పర్సెంట్ offer. స్పెషల్గా ఉండాలి, అమ్మకి మంచిగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలి. మనం కిందకి వచ్చాము, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. థర్డ్ ఫ్లోర్ హోల్సేల్ షాపుల వాళ్ళకి సప్లై చేస్తున్నాము. అందుకని చెప్పి అయిపోతున్నాయి ఈ చీరలన్నీ కూడా. kanchi పట్టు చీరలు కూడా వాళ్ళకి వచ్చే ధరలకి మనం తక్కువకి ఇస్తున్నాం కాబట్టి మగ్గం ధరలకే ఇస్తున్నాం. ఇలా స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. పింక్ షేడ్, లైలాక్ కలర్, ఇది లావెండర్ మిక్స్. దీనికి నావీ బ్లూ కలర్ బోర్డరు, పళ్ళు కూడా సిల్వర్ జరీతో ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు, ఇది blue shade, steel brush colour అంటారు దీనికి. మీరు ఇలా పింక్ షేడ్ది ఏదైనా సరే థ్రెడ్ వర్క్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చేయించుకోండి. చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri లో. మన షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాపు. ఊర్లోకి వెళ్ళనవసరం లేదు మన షాపు కోసం. స్పెషల్గా ఉండేవి పట్టు చీరలు అన్నీ కూడా చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్, స్పెషల్గా ఉండే శారీస్. ఒరిజినల్ kanchi ఆరణి ధర్మవరం పట్టు చీరలు. ఈ చీర ధర పద్నాలుగు వేల రూపాయలు, థర్టీ పర్సెంట్ offer వస్తుంది. లేటెస్ట్ వెరైటీసు, కలర్ కాంబినేషన్స్ చాలా కొత్త కొత్తవి, ఎప్పటికప్పుడు కొత్తగా అనిపించే చీరలాగా ఉండాలని చెప్పి చేసిన చీరలు. Special varieties eight thousand rupees. ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్లోనే. kanchi ఆరణి ధర్మవరం పట్టు చీరలు మన mangalagiriలో చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మనము పట్టు చీరల విభాగం ప్రారంభించిన సందర్భంగా అమ్మలందరికీ దేవతలకు మంచిగా ఇవ్వాలి, గ్రాండ్గా ఉండాలి, పట్టు చీరలు స్పెషల్గా అనిపించాలి, లేటెస్ట్గా ఉండాలి, కలర్ కాంబినేషన్స్ కొత్తగా ఉంచే చీరలు ఎప్పటికప్పుడు కొత్త కొత్తవే. ఎన్ని మోడల్స్ వచ్చినాయో చూడండి, ఎంత డిజైనర్ శారీస్. చూపించిన చీరలు చూపించరు, అలా ఉంటాయి. ఇది కొత్తది, ఈ కలర్ కాంబినేషన్ కొత్తగా వచ్చింది, స్పెషల్గా ఉంటాయి శారీస్, డిజైనర్గా ఉండే శారీస్ అన్నీ కూడా మోడల్స్. ఇది కొత్తవి, అన్నీ కొత్తవే. లేటెస్ట్ వెరైటీస్ కలర్ కాంబినేషన్స్లో స్పెషల్గా లైట్ డిసెంబర్ పువ్వు రంగు, దానికి ఫుల్ టిష్యూ వచ్చి రాణి కలర్ది పళ్ళు బ్లౌజ్, చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. స్పెషల్గా ఉండే మోడల్స్ అన్నీ ఉంటాయండి. ప్యూర్ పట్టు చీరలు, ఇవన్నీ కూడా పట్టు చీరలు. ఇవి సిక్స్ థౌజండ్ నుంచి ఎయిట్ థౌజండ్, టెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్నవి. kanchi ఆరణి ధర్మవరం పట్టు చీరలు. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా మీరు గమనించారా? Red, maroon, navy blue, green అట్లాంటి చీరలు లేవు. ఇవి కేవలం మనం బ్రైడల్ కలెక్షన్ మనం కావాలని చెప్పి చేయించుకున్న చీరలు, స్పెషల్గా ఉండే మోడల్స్. ఈ కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనం సొంతంగా తయారు చేయించుకున్నవి, వేరే చోట ఉండవు. ఇవి మన మగ్గాలు అక్కడ kanchiలో ఆరణి ధర్మవరంలో మగ్గాలు పెట్టాం. ఇప్పుడు అరవై మగ్గాల దాకా అయినాయి, ఇంకా ఎక్కువ అవ్వాలి. ఫస్ట్ స్టార్టింగ్ నలభై మగ్గాలే పెట్టాం, ఇప్పుడు అరవై మగ్గాలు అయినాయి, ఇంకా ఎక్కువ చేయాలి, వంద మగ్గాలు చేయాలి kanchiలో. వనమాలి బ్రాండ్ మనం సొంతంగా తయారు చేసుకుంటున్న చీరలు, స్పెషల్గా ఉండే పట్టు చీరలు. ఇవన్నీ కూడా అమ్మకి మంచిగా ఇవ్వాలి, గ్రాండ్గా ఉండాలనే ఉద్దేశంతోనే మగ్గం రేటుకి cost to cost sale thirty percent ఆఫర్లో ఇస్తున్నాం చీరలు. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్. ఈ చీర ధర పదిహేడు వేల రూపాయలు. స్పెషల్ ఉంటాయి కలర్స్, ప్యూరు వెండి జరీతో తయారు చేసిన చీరలు, ఒరిజినల్ ఆరణి పట్టు చీరలు, kanchi పట్టు చీరలు. ఈ చీర ధర పదిహేను వేలు. పదిహేను వేల రూపాయలు అంటే మీకు ఇది నాలుగు వేల ఐదు వందల రూపాయలు తగ్గుతుంది.
ఇట్లా ఉంటుంది. పదివేల ఐదు వందల రూపాయలకు వస్తుంది. ఇవన్నీ అలాంటివే. ఈ చీర ధర పదివేలు, టెన్ థౌజండ్ రూపీస్. ఈ పదివేల రూపాయల చీర ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్లో మీకు సెవెన్ థౌజండ్ రూపీస్కే వస్తుంది. స్పెషల్గా ఉంటాయి. అమ్మలు అందరికీ చెప్తున్నాం, ఇంకా డిస్కౌంట్లు అడగొద్దు. పదిహేడవ తారీఖు వరకు మాత్రమే సీతా కళ్యాణం, శ్రీరామచంద్ర కళ్యాణం వరకు ఆ రోజు వరకు చేస్తారు. స్పెషల్గా ఉంటాయి పట్టు చీరలు, సెవెంటీన్ థౌజండ్ రూపీస్. ఇది kanchi వనమాలి. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. లేటెస్ట్ వెరైటీసు, కలర్స్, కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి. ఈ చీర ధర ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఇరవై ఐదు వేల రూపాయలు. మీకు ఇది ఏడు వేల ఐదు వందల రూపాయలు తగ్గుతుంది. అలా స్పెషల్గా ఉండే కలర్స్ వస్తాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి, latest varieties. Twenty one thousand rupees. దీనికి అన్నీ కూడా అన్ని చీరలకి థర్టీ పర్సెంట్ offer వస్తుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ mangalagiri లో స్పెషల్గా kanchi పట్టులో వనమాలి మన సొంతం థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్. ఈ చీర థర్టీ పర్సెంట్ తగ్గుతుంది, అంటే పదివేల రూపాయలు తగ్గుతుంది మీకు. ఇరవై ఐదు వేల రూపాయలకి ఆ చీర వస్తుంది. ప్యూర్ వెండు జరీ గ్రాండ్గా ఉంటుంది. ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్, ముప్పై ఐదు వేల రూపాయలు చీర. ఇప్పుడు మీకు ఇది ఇరవై ఐదు వేల రూపాయలకే వస్తుంది. మీరు షాపుల్లో చూడండి, మీరు ఎక్కడన్నా తీసుకునే షాపుల్లో చూడండి ఈ చీరలు ఏ ఏ ధరలో ఉన్నాయి, ఎంతెంత ధరలో ఉన్నాయి. మా ఒక్కళ్ళ దగ్గరే ఉండవు కదా, చాలామంది దగ్గర ఉంటాయి. కానీ మనం సొంతంగా పెట్టుకున్నాం, మగ్గాలు మనం సొంతంగా పెట్టాం కాబట్టి ఇలాంటి డిజైన్స్, ఇలాంటి కలర్సు వేరే చోట దొరకవు అని చెప్పేది అది. ఇది కొత్తది, సిక్స్టీన్ థౌజండ్ రూపీస్, పదహారు వేల రూపాయలు. ఐదు వేల రూపాయలు తగ్గుతుంది మీకు, పదకొండు వేల రూపాయలకు వస్తుంది ఈ చీర. స్పెషల్గా ఉంటుంది, కలర్సు గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, స్పెషల్గా ఉండే చీరలు. పట్టు చీరలు ఎంత శుభకార్యాలకు ఎందుకు వాడతారో తెలుసా అసలు? ప్యూర్ పట్టు చీరలు పట్టు పురుగు దారం నుంచి తీస్తారు. మనసున్న ప్రతి ఒక్కళ్ళకి బాధ కలిగించే విషయం. ప్రతి మనిషికి ఒక ఆరా అనేది ఏర్పడుతుంది, ప్రతి మనిషిలో ఉత్తేజితం అవుతుంది అది. ఆ ఆరా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకంగా మన ఆలోచనలను బట్టి మారుతూ ఉంటుంది. పట్టు పురుగు వేడి నీళ్ళలో వేస్తారు, అది జీవం ఉన్నప్పుడే వేడి నీళ్ళలో వేసి దాని నుంచి దారం తీస్తారు. ఎంత బాధాకరమైన విషయం, మనసున్న వాళ్ళందరూ బాధపడేదే. కానీ పరమాత్ముడి సృష్టి అది. ఆ జీవితానికి పరమార్థం చీరకి ఉపయోగపడేటట్లుగా ఆ పట్టు పురుగుకి ఆ పరమార్థం ఇచ్చాడు భగవంతుడు.
ఆ పట్టు వస్త్రం ధరించినప్పుడు మీరు మీకున్న ఆరా ఉంటుంది కదా, అది తేజవంతం అవుతుంది, స్పెషల్గా ఉంటుంది. అందుకే శుభకార్యాలకు పట్టు వస్త్రం వాడాలని చెప్పేది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఏదో పట్టు చీరలు ఎందుకు కట్టాలో అనేది పట్టు చీర పట్టు చీర అనుకుంటారు. పట్టు చీర కట్టడానికి సైంటిఫిక్ రీజన్ ఉంది, దానికోసం పట్టు వస్త్రం వాడాలి. పట్టు పంచులు కానీ, పట్టు ఈ వస్త్రం కానీ, పట్టు చీరలు కానీ ధరించేది అందుకోసరం స్పెషల్గా ఉంటాయి. ఆ మీకున్న ఆ శక్తి ఉత్తేజితమవుతుంది ఆ పట్టు పురుగు దారంతో చేయటం వల్ల. కానీ అది బాధాకరమైన విషయమే. పట్టు పురుగుని వేడివేడి నీళ్ళల్లో వేస్తారు, దాని నుంచి దారం తీసి ఈ పట్టు వస్త్రం నేస్తారు. ఆ పట్టు పురుగు జీవితానికి పరమార్థం అది. నువ్వు పట్టు చీర కడితే ఓ పుత్తడి బొమ్మ, ఆ కట్టుబడికి తరించేను పట్టు పురుగు జన్మ, ఒక కవి చెప్పాడు. అట్లాగే ఈ చీరలు, పట్టు చీరలు ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ మన mangalagiriలో kanchi, ఆరణి, ధర్మవరం, వనమాలి బ్రాండ్ మన సొంతంగా తయారు చేసుకున్న చీరలు, మనము ప్యూర్గా తయారు చేసిన వెండి జరీతో ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన చీరలు. ఇవన్నీ కూడా పదిహేడవ తారీఖు వరకు థర్టీ పర్సెంట్ ఆఫర్లో ఇస్తున్నాం. అందరూ అమ్మలో వినియోగించుకోండి, స్పెషల్గా ఉంటాయి, దేవతలాగా అనిపిస్తారు. గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి, లేటెస్ట్ మోడల్స్ ఉన్నాయి. మన షాప్ హైవే మీదే ఉంటుంది, మీరు ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. తెనాలి mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాప్ ఉంటుంది, చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, mangalagiri.